Welcome to Vision5TV. Megastar Chiranjeevi తమ్ముడుగా పవన్ కళ్యాణ్కి గుర్తింపు ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఎంత ఎదిగినా కూడా చిరు తమ్ముడుగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి అమితాబ్ కూడా ఇలానే పరిచయం చేశారు. అమితాబ్ కౌన్ బనేగా కరోడ్‌పతి షోలో తాజాగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ప్రశ్న వచ్చింది. 2024 ఎన్నికల్లో ఏపీలో ఓ నటుడు డిప్యూటీ సీఎం అయ్యారు, తను ఎవరు అని ఆప్షన్స్ ఇచ్చారు. ఆ ఆప్షన్స్లో మొదటి పేరు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ పేర్లు ఆ ఆప్షన్లో ఉన్నాయి. అవతలి వాళ్ళకు సమాధానం తెలియకపోవడంతో వాళ్ళు ఆడియన్స్ పోల్లో వెళ్ళారు. ఆడియన్స్ అంతా కలిసి సరైన సమాధానం చెప్పారు. దీంతో ఆప్షన్ ఏ పవన్ కళ్యాణ్ను సెలెక్ట్ చేసుకున్నారు. ఆ ప్రశ్న విలువ 1,60,000. ఇక ఆ అమౌంట్ గెలిచిన తరువాత అమితాబ్ సదరు కంటెస్టెంట్లకు పవన్ కళ్యాణ్ గురించి ఇంట్రో ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ అద్భుతమైన నటుడు, చిరంజీవి ఉన్నారు కదా, ఆయనకు అతని చిన్న తమ్ముడు అవుతాడు అంటూ అమితాబ్ బచ్చన్ ఇంట్రడక్షన్ ఇచ్చాడు. జనసేన పార్టీ పెట్టాడు. ఈ ఎన్నికల్లో గెలిచిన డిప్యూటీ సీఎం అయ్యారంటూ వివరించాడు. ప్రస్తుతం ఈ ప్రశ్న అమితాబ్ బచ్చన్ వివరణ నెట్టింట్లో వైరల్ అవుతుంది. మెగా ఫ్యాన్స్, జన సైనికులు, పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇలా అందరూ కూడా ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. కౌన్ బనేగా కరోడ్‌పతి 16వ సీజన్లో ఉంది. ఈ షోలో గెలిచిన వారు 7 కోట్ల వరకు నగదు బహుమతి వస్తుంది. ఈ 7 కోట్లు గెలిచిన కంటెస్టెంట్లు కూడా ఉన్నారు. ఈ షోలో పిల్లలకు జనరల్ నాలెడ్జ్ పెరుగుతుందని ఇంట్లో వీక్షించేందుకు ఎక్కువ మొగ్గు చూపిస్తుంటారు.